Hello hi friends, welcome to Suma channel, Telugu YouTube channel. ఈ కనబడే రెండు బుడత ఈత చెట్లను అయితే కోద్దామని వచ్చిన. మరి మొదలు పెడదాం, ఎంతసేపు అవుతుందో ఏం కథ. చూడండి ఫ్రెండ్స్, ఇవి రాముని బాణాల తీరైతున్నాయి. వీటిని కడిగేయాలి, లేకుంటే మనం కోసేటప్పుడు మన చేయికి తగులుతాయి. పీసునైతే తీద్దాము. మొత్తానికైతే ఇదొకటి ఉన్న ఇదొకటి రెండు చెట్లు కోయడం అయితే అయిపోయింది. Okay friends.